కూడా వస్తాం సార్. ఇంకా
సరిపోద్దురమ్మా.
సార్ ఇటువంటి సార్, నేను పట్టుకొస్తాను
మళ్ళరమ్మా.
సార్ మీరు తీసుకొచ్చారేంటి సార్?
ఏంటమ్మా ఇక తల్లి కాఫీ తాగు.
సార్, నేను ఇస్తా ఇవ్వండి సార్.
పట్టుకో, జాగ్రత్తగా పట్టుకో, కాలుతుంది.
అమ్మ ఎంత అదృష్టవంతురాలు అమ్మ.
జాగ్రత్తగా జాగ్రత్తగా.
మా భువనమ్మ కానీ అదృష్టం ఉందో లేదో నాకు తెలియదు.
ఏంట్రా కాఫీ తాగుతావా?
తాగరే,
తాగవా? నువ్వు కాఫీ తాగుతావా? నేర్పించలేదా?
తాగరు సార్.
బయట తాగుతావా?
సార్ సార్ తీసుకోండి
ఇటు రండి కలెక్టర్ గారు, మీ ముగ్గురు మినిస్టర్ గారికి
అమ్మ నువ్వు తాగమ్మా.
రండి, మీరు కూర్చోండి.
ఇదే అన్నాను, ఈ అదృష్టం మా భువనమ్మకు ఉందో లేదో తెలియదు సార్.
వద్దండి నాకు.
మాకు మా భువనమ్మ గారికి అదృష్టం ఉందో లేదో తెలియదు కానీ మాకు వచ్చింది సార్.
ఓకే, ఇప్పుడు చెప్పండి మీ సమస్యలు ఏంటి? నేనేం చేశానంటే ఇప్పుడు కొత్తగా మీ కుటుంబాలు చిన్నప్పటి నుంచి కూడా నువ్వు కష్టపడ్డావు, పిల్లలు ఒక లెవెల్కి వచ్చారు కానీ ఆగిపోయారు. ఇప్పుడే నేను వెల్ఫేర్ హాస్టల్లో పోయి వచ్చాను. అది కూడా రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టింది ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండి పెట్టాం. తర్వాత నేను అవన్నీ కూడా బాగా ఇంకా కట్టాం, పరిశుభ్రంగా ఉన్నాయి, బాగానే ఉన్నాయి, బాగా పిల్లలు చదువుకుంటున్నారు. కానీ మీ కుటుంబాలు ఇంకా పేదరికంలో ఉన్నాయి. అది డబ్బులు వస్తున్నాయి, కొంతమంది సంపాదిస్తున్నారు, మీరు మాత్రం కొంత ఇంకా పేదరికంలో ఉన్నారు. దాన్ని ఏ విధంగా చేయాలని ఆలోచించినప్పుడు నేను అనేక కార్యక్రమాలు ఇస్తున్నాను. నీకు పెన్షన్ ఇస్తున్నాం, పిల్లల్ని చదివిస్తున్నాం, ఇండ్లు కట్టిస్తున్నాం, లేదంటే కరెంటు 200 యూనిట్లు ఉచితంగా ఇస్తున్నాం, ఇవన్నీ చేస్తున్నాం. అది చేస్తూనే ఇలాంటి సమాజంలో పైకొచ్చారు వీళ్ళు, వాళ్ళు కూడా తీసుకొచ్చాను, మీ ఇంటికి గెస్ట్గా తీసుకొచ్చా ఇప్పుడు ఆయన్ని. ఆయన మార్గదర్శి అని ఒక పేరు పెట్టాను. ఆయన సమాజం వల్ల పైకి వచ్చాడు. మీరు ఇంకా సమాజంలో కిందనే ఉన్నారు, ఈ ఊర్లోనే పుట్టారు, ఇక్కడే ఉన్నారు. మీ ఊర్లో కొంతమంది పైకి వచ్చారు, విదేశాలకు పోయారు. కానీ మీరు మాత్రం ఇక్కడే ఉన్నారు. కాబట్టి మిమ్మల్ని కూడా ఆర్థికంగా ఎట్ట పైకి తేవాలి, మీకు కూడా మెరుగైన జీవన ప్రమాణాలు ఎట్టివ్వాలి, ఒక విజన్ ఒకటి తయారు చేయండి. నేను రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క కుటుంబానికి ఏ ఉపయోగించి ఒక యాక్షన్ ప్లాన్ ఇద్దాం అనుకుంటున్నాను. దాన్ని మీరు వీళ్ళతో మాట్లాడి ఎట్లా కార్యాచరణ ప్రణాళిక తయారు చేసుకో ముందుకు పోతారు. నేను పైకి తీయాలని నువ్వు నన్ను వెనక్కి లాగారనుకో, అప్పుడేమవుతుంది, నాలో నిరుత్సాహం వచ్చి మీ ఇంటికి రావడం మానేస్తా.
లేదు సార్.
ఇప్పుడు నేను ఎందుకు కాఫీ పెట్టాను ఇక్కడ? అందరూ కూడా సమానంగా ఉండాలి, అందరి ఇండ్లకు రావాలి, కూర్చోవాలి, మాట్లాడాలి, గౌరవించాలి, మనుషులుగా ప్రవర్తించాలి.
సమానమేనని.
రా మెంటర్ గారు, మీరు కూడా రండి. నువ్వు కూడా కుటుంబ పెద్దవి ఇప్పుడు రండి, మీ ముగ్గురు రండి,
మేడం మీరు కూడా రండి.
రండి, మీ ఇద్దరు రండి ముందు.
శనిగారు రండి, రండి.
ఓకే ఓకే బాయ్.
కెమెరా గురించి సార్, డ్రోన్ కెమెరా గురించి.
డాక్టర్ అవుతున్నావు ఏంటి? మళ్ళీ మీ అమ్మను నాన్నని, మీ అమ్మమ్మని నాయనమ్మని, మీ తాతగారిని చూసుకుంటావా? బాగా చూసుకుంటావా నువ్వురా? Okay, good, bye bye bye.
Thanks అండి.